యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ఏసు ఒలీవల కొండకు వెళ్ళెను తెల్లవారగానే ఏసు తిరిగి దేవాలయంలోనికి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చిరి గనుక ఆయన కూర్చుండి వారికి బోధించుచుండెను శాస్త్రులను పరిసయులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలువబెట్టి బోధకుడ ఈ స్త్రీ వ్యభిచారం చేయుచుండగా పట్టబడెను అట్టి వారిని రాళ్ళు రూబి చంపవలనని ధర్మశాస్త్రంలో మోషే మనకు ఆజ్ఞాపించను కదా అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయనని అడిగిరి ఆయన మీద నేరం మోపవలనని ఆయనను శోధించుచు ఈలాగున అడిగిరి అయితే ఏసు వంగి నేల మీద వ్రేలితో ఏమో రాయిచుండెను వారాయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి మరలా వంగి నేల మీద వ్రాయిచుండెను వారా మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి ఏసు ఒక్కడే మిగిలెను ఆ స్త్రీ మధ్యన నిలవబడి ఉండెను ఏసు తల ఎత్తి చూచి అమ్మ వారెక్కడ ఉన్నారు ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె లేదు ప్రభువా అనను అందుకు ఏసు నేనును నీకు శిక్ష విధింపను నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పాను మరలా ఏసు నేను లోకమునకు వెలుగును నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పాను కాబట్టి పరిసయులు నిన్ను గూర్చి నీవే సాక్ష్యము చెప్పుకొనుచున్నావు నీ సాక్ష్యము సత్యము కాదని ఆయనతో అనగా ఏసు నేను ఎక్కడ నుండి వచ్చిదినో ఎక్కడికి వెళ్ళుదునో నేనెరుగుదును గనుక నన్ను గూర్చి నేను సాక్ష్యం చెప్పుకొనినను నా సాక్ష్యము సత్యమే నేను ఎక్కడ నుండి వచ్చిచున్నానో ఎక్కడికి వెళ్ళుచున్నానో మీరు ఎరుగరు మీరు శరీరమును బట్టి తీర్పు తీర్చుచున్నారు నేనెవనికి నీ తీర్పు తీర్చను నేను ఒక్కడనై ఉండక నేను నన్ను పంపిన తండ్రియు కూడా ఉన్నాము గనుక నేను తీర్పు తీర్చినను నా తీర్పు సత్యమే మరియు ఇద్దరు మనుషుల సాక్ష్యము సత్యమని మీ ధర్మశాస్త్రంలో రాయబడి ఉన్నది కదా నన్ను గుర్చి నేను సాక్ష్యం చెప్పుకొని వాడను నన్ను పంపిన తండ్రియు నన్ను గుర్చి సాక్ష్యం ఇచ్చిచున్నాడని చెప్పాను వారు నీ తండ్రి ఎక్కడ ఉన్నాడని ఆయనను అడుగగా యేసు మీరు నన్నైనాను నా తండ్రినను ఎరుగరు నన్ను ఎరిగి ఉంటిరా నా తండ్రిని కూడా ఎరిగి ఉందిరని వారితో చెప్పాను ఆయన దేవాలయంలో బోధించుచుండగా కానుక పెట్టే ఉన్న చోట ఈ మాటలు చెప్పాను ఆయన గడియ ఇంకనూ రాలేదు గనుక ఎవడునూ ఆయనను పట్టుకొనలేదు మరి ఒకప్పుడు ఆయన నేను వెళ్ళిపోచున్నాను మీరు నన్ను వెదకుదురు కానీ మీ పాపములోనే ఉండి చనిపోవుదురు నేను వెళ్ళు చోటికి మీరు రాలేరని వారితో చెప్పను అందుకు యూదులు నేను వెళ్ళు చోటికి మీరు రాలేరని ఈయన చెప్పుచున్నాడే తన్ను తానే చంపుకొనునా అని చెప్పుకొనుచుండిరి అప్పుడు ఆయన మీరు క్రింది వారు నేను పైనుండు వాడను మీరు ఈ లోక సంబంధులు నేను ఈ లోక సంబంధుడను కాను కాగా మీ పాపములలోనే ఉండి మీరు చనిపోవుదురని మీతో చెప్పి నేను ఆయననని మీరు విశ్వసించని ఎడల మీరు మీ పాపంలోనే ఉండి చనిపోవుదురని వారితో చెప్పాను కాబట్టి వారు నీ వెవరవని ఆయన అడుగగా ఏసు వారితో మొదట నుండి నేను మీతో ఎవడనని చెప్పుచుంటినో వాడనే మిమ్మును గూర్చి చెప్పుటకును తీర్పు తీర్చుటకును చాలా సంగతులు నాకు కలవుగాని నన్ను పంపినవాడు సత్యవంతుడు నేను ఆయన యొద్ద వినిన సంగతులే లోకమునకు బోధించుచున్నానని చెప్పాను తండ్రిని కూర్చి తమతో ఆయన చెప్పెనని వారు గ్రహింపకపోయి కావున యేసు మీరు మనుష్య కుమారుని పైకెత్తినప్పుడు నేనే ఆయనననియు నా అంతట నేనే ఏమీయూ చేయక తండ్రి నాకు నేర్పించినట్టు నేర్పినట్టు ఈ సంగతులు మాట్లాడుచున్నాననియూ మీరు గ్రహించెదరు నన్ను పంపిన వాడు నాకు తోడయున్నాడు ఆయనకిష్టమైన కార్యము నేనెల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను ఆయన ఈ సంగతులు మాట్లాడుచుండగా అనేకులు ఆయన ఎందు విశ్వాసముంచిరి కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించదరు అప్పుడు సత్యం మిమ్మను స్వతంత్రులనుగా చేయునని చెప్పగా వారు మేము అబ్రహాము సంతానము మేము ఎన్నడనూ ఎవనికిని దాసులమై ఉండలేదే మీరు స్వతంత్రులుగా చేయబడుదురని ఎలా చెప్పుచున్నావని ఆయనతో అనిరి అందుకు యేసు పాపం చేయు ప్రతి వాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసం చేయడు కుమారుడు ఎల్లప్పుడూ నివాసం చేయును కుమారుడు మిమ్మను స్వతంత్రులనుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందరు మీరు అబ్రహాము సంతానమని నాకు తెలియను అయినను మీలో నా వాక్యమునకు చోటు లేదు గనుక నన్ను చంప వెదకుచున్నారు నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే బోధించుచున్నాను ఆ ప్రకారమే మీరు మీ తండ్రి వద్ద వినిన వాటినే జరిగించుచున్నారని వారితో చెప్పాను అందుకు వారు ఆయనతో మా తండ్రి అబ్రహామనిరి యేసు మీరు అబ్రహాము పిల్లలైతే అబ్రహాము చేసిన క్రియలు చేతురు దేవుని వలన విని నా సత్యము మీతో చెప్పిన వాడనైన నన్ను మీరిప్పుడు చంప వెదకుచున్నారే అబ్రహాము అట్లు చేయలేదు మీరు మీ తండ్రి క్రియలే చేయుచున్నారని వారితో చెప్పాను అందుకు వారు మేము వ్యభిచారం వలన పుట్టిన వారము కాము దేవుడొక్కడే మాకు తండ్రి అని చెప్పగా ఏసు వారితో ఇట్లనెను దేవుడు మీ తండ్రి అయిన ఎడల మీరు నన్ను ప్రేమింతురు నేను దేవుని వద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను నా అంతట నేనే వచ్చి ఉండలేదు ఆయన నన్ను పంపెను మీరేలా నా మాటలు గ్రహింపకున్నారు మీరు నా బోధ విననేరకుండుట వలననే గదా మీరు మీ తండ్రి అగు అపవాది సంబంధులు మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు ఆది నుండి వాడు నరహంతకుడ ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు వాని ఎందు సత్యమే లేదు వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావమును అనుసరించే మాటలాడును వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు నేను సత్యమునే చెప్పుచున్నాను గనుక మీరు నన్ను నమ్మరు నాయందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును నేను సత్యము చెప్పుచున్న ఎడల మీరెందుకు నన్ను నమ్మరు దేవుని సంబంధి అయిన వాడు దేవుని మాటలు వినును మీరు దేవుని సంబంధులు కారు గనకనే మీరు వినరని చెప్పాను అందుకు యూదులు నీవు సమరయుడవు దయ్యం పట్టిన వాడవును అని మేము చెప్పు మాట సరియే గదా అని ఆయనతో అన్ చెప్పగా ఏసు నేను దయ్యం పట్టినవాడను కాను నా తండ్రిని గనపరచువాడను మీరు నన్ను అవమానపరచుచున్నారు నేను నా మహిమను వెదకుటలేదు వెదకుచు తీర్పు తీర్చుచు ఉండువాడొకడు కలడు ఒకడు నా మాట గైకొనిన ఎడల వాడెన్నడూను మరణం పొందడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని ఉత్తరమిచ్చను అందుకు యూదులు నీవు దయ్యం పట్టిన వాడవని ఇప్పుడెరుగుదుము అబ్రహామును ప్రవక్తలను చనిపోయి అయినను ఒకడు నా మాట గైకొనిన ఎడల వాడు ఎన్నడునో మరణం రుచి చూడాడని నీవు చెప్పుచున్నావు మన తండ్రి అయిన అబ్రహాము చనిపోయాను కదా నీ అతని కంటే గొప్పవాడవా ప్రవక్తలను చనిపోయిరి నిన్ను నీవెవడవని చెప్పుకొనిచున్నావని ఆయన నడిగిరి అందుకు ఏసు నన్ను నేను మహిమపరచుకొనిన ఎడల నా మహిమ వట్టిది మా దేవుడని మీరెవరిని గూర్చి మీరెవరిని గూర్చి చెప్పుదురో ఆ నా తండ్రియే నన్ను మహిమపరచుచున్నాడు మీరు ఆయనను ఎరుగరు నేను ఆయనను ఎరుగుదును ఆయనను ఎరుగనని నేను చెప్పిన ఎడల మీ వలె నేనును అబద్ధికుడనై ఉందును గాని నేను ఆయనను ఎరుగుదును ఆయన మాట గైకొనుచున్నాను మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగులా ఆనందించను అది చూచి సంతోషించను అనెను అందుకు యూదులు నీకింకను ఏ పది సంవత్సరములైనా లేవే నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్పగా ఏసు అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను కాబట్టి వారు ఆయన మీద రువ్వుటకు రాళ్ళు ఎత్తిరిగాని ఏసు దాగి దేవాలయంలో నుండి బయటకు వెళ్ళిపోయెను